హనుమకొండ డీసీసీ భవన్ నందు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా హనుమకొండ డీసీసీ అధ్యక్షుడు వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారులతో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి ఆయన చేసిన సేవలను స్మరించుకున్న వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా డీసీసీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, కూడా చైర్మన్ ఇనుగాల వెంకట్రామరెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా మండల డివిజన్ స్థాయి నాయకులు, మహిళా యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
15వ వర్ధంతి స్వర్గీయ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డిని స్మరించుకుంటూ మా యొక్క కాంగ్రెస్ భవన్లో వారితో ఉన్న అనుబంధం, వారితో ఉన్న వారి యొక్క సేవలను కొనియాడుతూ పెద్దలు చెప్పారు. ఇప్పుడే ఏదైతే రుణమాఫీ, అలాగే ఇంకా ఆపద సమయంలో 108 కుయా కుయా అనుకుంటూ సేవ చేసే దిశగా పోయిన బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి వైఎస్ఆర్ గారు. కాబట్టి వారిని ఎల్లవేళలా మనం స్మరించుకుంటూ వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.